హలో అండి, welcome to R V Rupas world. ఈరోజు మీకు ఒక త్రీ ప్రోడక్ట్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది meeshoలో నేను ఆర్డర్ చేశాను, నాకు చాలా బాగా నచ్చాయి, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే క్వాలిటీ విషయంలో ఇంకా అన్ని విషయాలలో నేను చాలా సాటిస్ఫై అయ్యాను అండ్ వర్త్ఫుల్ కూడా. అంటే మీకు చీపెస్ట్ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉన్నటువంటి వర్క్తో ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ అండి ఇవి. అన్స్టిచ్డ్ కాబట్టి మనము మన సైజుకి నప్పే విధంగా అయితే కుట్టించుకోవచ్చు. ఆల్రెడీ నేను కొన్ని రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఆర్డర్ చేశాను, అవి కొన్ని ఆల్టరేషన్స్తో అయితే సెట్ అయ్యాయి, అవి కూడా చాలా బాగున్నాయి. అయితే ఇలా తీ వర్క్ బ్లౌజెస్ ఇలా తీసుకోవడం వల్ల ఇక మనం మనం సెట్ చేసుకోవచ్చు కరెక్ట్గా. అయితే ఇవి మరీ ఎక్కువేం లేవండి, అంటే వర్క్ అనేది మామూలు బ్లౌజ్ పీసులు కొంటేనే మనకు దాదాపు ఒక మ్యాచింగ్ సెంటర్కి వెళ్తే మనం త్రీ ఫోర్ హండ్రెడ్లో మ్యాచింగ్ బ్లౌజెస్ అయితే తీసుకుంటాం కదా. ఇక అదే రేంజ్లో మనకి two hundred, three hundred, four hundred రేంజ్లోనే ఉన్నాయండి. ప్రైజెస్ అయితే నేను లాస్ట్లో రివీల్ అయితే చేస్తాను. అయితే మనం మామూలుగా వర్క్ చేయించుకోవాలనుకుంటే మగ్గం వర్క్కి వేలకు వేలు మనం పెట్టి చేయించుతూ ఉంటాము, అవి ఎప్పుడో కానీ వేయము. అలా పట్టు చీరల మీదకి మాత్రమే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అయితే మనం రై రెగ్యులర్గా వేసుకునేటటువంటి వర్త్ఫుల్ అంటే మామూలు రేంజ్లో కూడా మనము ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అయితే వాడుకోవచ్చు. ఇవి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది బ్లూ కలర్, నేవీ బ్లూ కలర్కి ఈ వర్క్ అయితే చాలా బాగా తేలింది. చూడండి ఎంత సింపుల్గా అండ్ బ్యూటిఫుల్గా ఉందో, వర్క్ అయితే నీట్గా ఉందండి. ఇది వర్క్ ఏదో పోతుంది పూసలు కానీ అది ఇది పోతుందన్న ఆలోచన కూడా లేదు, ఎందుకంటే ఇది వాషబుల్ లానే ఉన్నాయి కాబట్టి బాగా రఫ్ వాష్ చేయకుండా మనం వీటిని చాలా రోజులు వాడుకోవచ్చు. అండ్ దీనికి పెట్టింది ఎంతో లేదండి, మామూలుగా స్టిచ్చింగ్ అయ్యే ఛార్జెస్ కూడా పడట్లేదు మనకు. కాబట్టి వాళ్ళు చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. meeshoలో అయితే నేను ఇప్పటికే బోట్ నెక్ రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ చేసి అవి వాడుతున్నాను. నా కొలీగ్స్ కూడా చాలామంది బాగున్నాయని చెప్పడం అయితే జరిగింది. ఇక ఇది చూడండి, నెక్ చుట్టూ కూడా వర్క్ ఎంత అంటే బాగా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈ వర్క్. నేను ఇందులో మంచి, మీరు అందులో సెలెక్ట్ చేసుకోండి, మీకు ఉన్నటువంటి ఆప్షన్స్లలో మీకు నచ్చినవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇది బాగా నచ్చింది. దీనిలో కూడా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. వర్క్ నీట్గా ఉంది. అండ్ గోల్డ్ కలర్ వచ్చేసేటప్పటికి మనకు పట్టు చీరలకి ఇంకా మిగతా శారీస్కి బార్డర్స్ అయితే అన్నిటికీ నప్పే విధంగా ఉందండి. ఇక ఇదొక ప్యాటర్న్లో ఉంది. ఇది మామూలుగా ఈ కలరు ఇది ఇంకా చీప్గానే పడింది, అంటే వాటితో పోలిస్తే ఇంకా తక్కువగా ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మీరు చెప్తే ఆశ్చర్యపోతారండి, టూ ట్వంటీ వన్ రూపీస్ అయితే పడింది. దీని కేవలం టూ ట్వంటీ వన్ రూపీసే. మీరు స్టిచ్ చేయించుకుంటే ఇంకా ఫైవ్ హండ్రెడ్లోనే మీకు ఒక మంచి బ్లౌజ్ అయితే అవుతుంది. స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్నీ కలుపుకుంటే ఫైవ్ హండ్రెడ్లో ఒక వర్క్ బ్లౌజ్ అయితే మీకు రెడీ అవుతుంది. చూడండి, మళ్ళీ క్లాత్ కూడా నీట్గా ఉందండి, బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్.
హెవీగా ఉంది కదా వర్క్, క్లాత్ ఏదో బాగోలేదని అనుకోవద్దు, ఎందుకంటే ఇది కూడా బాగుంది. వర్క్ నిండుగా వచ్చింది, చాలా బాగుంది. సిల్వర్ వర్క్, ఇలా జాంబురంగ్ కలర్ అంటారు కదా ఇది. ఇవి నాకు శారీస్కి కలర్స్ ఏవైతే మ్యాచ్ అయ్యాయో అవి ఆర్డర్స్ పెట్టాను. ఎందుకంటే పాత పట్టు చీరలు అవన్నీ కూడా కొన్ వాటికి బ్లౌజెస్ అనేవి ఇక ఏళ్ళు గడుస్తున్న కొద్దీ అవన్నీ పాడైపోతుంటాయి కదా, వాటికి మళ్ళీ నేను కొన్ని బ్లౌజెస్ కావాలనేసి ఆర్డర్ అయితే చేశాను. ఇంకా మీరు మామూలుగా రెగ్యులర్గా వాడేటటువంటి ఫ్యాన్సీ టైప్ శారీస్ కూడా వాడుకోవచ్చు. ఈ వైలెట్ కలర్ వచ్చేసి మిర్రర్ వర్క్ది, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి వైలెట్ కలర్ మిర్రర్స్ది. ఇక ఈ బ్లూ, నేవీ బ్లూ వచ్చేసి త్రీ ఫార్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే పడింది. మీకైతే అంటే నేను ఆన్లైన్లో ఆన్లైన్ పేమెంట్ చేస్తే నాకు ఇంకా కొంత తగ్గింది. ఇక ఇది two twenty one rupees, two twenty one rupees only. చూడండి, తక్కువ కాస్ట్లో meesho నుండి వర్క్ బ్లౌజెస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరైనా కావాల్సిన వారు కామెంట్స్ రూపంలో తెలియజేయడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Thank you for watching.